Hi friends, welcome to my channel hitech ముచ్చట్లు. ఈరోజు మనం బంగారం పెరుగుతుందా లేదా ఇంకా తగ్గుతుందా లేదా ఎప్పుడు కొనాలి, ఇప్పుడు కొనుక్కుంటే మంచిదా లేదా అనే దాని గురించి తెలుసుకుందాం. బంగారం ధర యుఎస్ డాలర్స్లో కన్వర్ట్ చేస్తారనమాట. మన ఇండియా మొత్తం బిజినెస్ అనేది డాలర్ మీదే నడుస్తుంది. అందుకే డాలర్కి అంత డిమాండ్ ఉంది. సో డాలర్ అనేది పెరిగితే గోల్డ్ రేట్ అనేది తగ్గుతుంది. అదే డాలర్ రేట్ అనేది తగ్గితే గోల్డ్ రేట్ అనేది పెరుగుతుంది. సో జనరల్గా నవంబర్ డిసెంబర్లో యుఎస్ఏలో ఇంట్రెస్ట్ రేట్లు అంటే వడ్డీ రేట్లు ఎక్కువగా ఉంటాయన్నమాట. అప్పుడు డాలర్ రేటు ఎక్కువగా ఉంటుంది అండ్ అందుకు మన బంగారం ధర అనేది తగ్గుతుంది. సో ఫెస్టివల్ సీజన్స్ అంటే ఇప్పుడు సెప్టెంబర్ అక్టోబర్లో దసరా, దివాళీ, ధనత్రయోదశి ఉంటాయి. అప్పుడేంటి గోల్డ్ రేట్కి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. సో అప్పుడు రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. గోల్డ్కి డిమాండ్ ఎక్కువ ఉండడం వల్ల రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఫెస్టివల్స్ అయిపోయాక మనకి నవంబర్ డిసెంబర్లో ఏంటి ప్రైస్ అనేది తగ్గుతుంది. సో ఇప్పుడు కొనుక్కోవడం బెటర్ అనమాట. మళ్ళీ జనవరి, ఫిబ్రవరి, సంక్రాంతి ఫెస్టివల్స్ అప్పుడు ఎక్కువగా పెరుగుతుంది అనమాట. స్క్రీన్ మీద కనిపిస్తున్న బ్రేస్లెట్ 14 గ్రామ్స్ ఫ్రెండ్స్, నేను తీసుకున్నాను బ్యాంగిల్ బ్రేస్లెట్. నార్మల్ బ్రేస్లెట్ అనేది తీసుకుంటే ఎక్కడ పోయినా మనకు తెలియదు అనమాట, జారిపోయినా కానీ. సో ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చితే like and share and subscribe.